కిచెన్కి స్వాగతం. ఈరోజు బ్రేక్ఫాస్ట్కు బోండా బజ్జీ చేస్తున్నాను అన్నమాట. చూడండి ఫ్రెండ్, ఒక గిన్నె మైదాపిండి తీసుకుంటున్నా, సగం కప్ అయితే రవ్వ మనకు బోండా క్రిస్పీగా రావడానికి ఒక 5 స్పూన్ల పెరుగు యాడ్ చేస్తున్నా. పెరుగు వేసిన తర్వాత కొద్దిగా మనది తినే సోడా వేసుకోవాలి. మన రుచికి సరిపడంత సాల్ట్ ఇలా కలుపుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా స్మూత్గా కలుపుకోవాలి, కలుపుతూనే ఉండాలి. స్పూన్తో కలిపితే మంచిగా రాదని మనమైతే ఇలా చేత్తో కలుపుకోవాలి. ఇలాగా ఇలాగా కలుపుకోవాలి. మనకి ఇలాగా చిక్కగా అనిపిస్తే మళ్ళీ ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఎంత కలిపితే అంత మంచిగా వస్తాయి అన్నట్టు, పొంగుతాయి. బూరెలు ఎలా పొంగుతాయో అలా పొంగుతాయి అన్నట్టు. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇలా కూడా వేసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా కళ్యామాకు, ఎండిపోయిన కళ్యామాకు వేసుకుంటున్నాను నేనైతే. కళ్యామాకు, పల్లీలు కచ్చపక్కగా దంచుకొని వేసుకోవాలి, చాలా బాగా టేస్ట్ వస్తుంది. వేసుకున్న తర్వాత 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరుముకొని వేసుకోవాలి. సన్నగా తరుముకున్న ఉల్లిగడ్డలు ఇలాగా ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఒక అరగంట నానిపోయింది. నానిందాకా మనమైతే ఫస్ట్ అయితే బోండా బజ్జీకి మనము చట్నీ, పల్లి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నా, ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా. పల్లీలు, పుట్నాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా నువ్వులు, 2 పచ్చిమిరపకాయలు.
పల్లీలు పచ్చిమిరపకాయలు వేయించుకున్నాం కదా, మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఉల్లిగడ్డ, కొత్తిమీర, కొద్దిగా అల్లం ముక్క ఇలా సన్నగా తరుముకొని వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా గ్రైండర్ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ అయితే పట్టుకున్నాం. ఇందులో సాల్ట్ వేయలేదు, కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఆయిల్ వేసుకుంటున్నా బోండా గురించి. నూనె కాగింది, ఇలా మధ్యలో వేసుకోవాలి. ఫ్రెండ్ ఇలాగా ఎర్రగా వేగిన దాకా ఇలా వేయించుకొని ఇలా తీసేయాలి. ఇలా రెడ్ కలర్ వచ్చిన దాకా వేయించుకుంటేనే ఇది చాలా బాగా క్రిస్పీగా వస్తాయి అన్నట్టు. చూడండి ఫ్రెండ్ ఎంత బాగా వచ్చాయో. ఇలాగా లోపట పిండి మనకు లుండలు లుండలు లేకుండా చూడండి, ఇలా చట్నీతోటి ఇలా తినచ్చు.